వైఎస్ఆర్ కడప జిల్లాలోని దువ్వూరు మండలం దువ్వూరు ఎస్సీ కాలనీ వాసులకు శ్మశానం లేని కారణంగా ఎవరైనా చనిపోతే పూడ్చడానికి తగిన స్థలం లేదు. కావున తగిన స్థలం ఏర్పాటు చేయమని డిమాండ్ చేశారు. నెలలో దువ్వూరు మండలం ఆఫీ డిసెంబర్ నెలలో దువ్వూరు మండల ఆఫీసులో జరిగిన రెవెన్యూ సదస్సులో ఎంఆర్ఓ మాల మహానాడు జిల్లా అధ్యక్షులు చెవుల తిరుపాల ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ కూడా సానుకూలంగా స్పందించారు. తిరిగి గత వారంలో మరొక ముగ్గురు చనిపోయారు. మునుపు శ్మశానం కోసం కేటాయించిన స్థలంలో కొండరాయి ఉన్నందున గుంత తీయడం కుదరదు, జేసీబీతో గుంత తీయిస్తే పన్నెండు నుంచి పదిహేను వేలు అడుగుతున్నారన్నారు.
వాడు వాడు కూడా వచ్చి
వాని మళ్ళా
వాడు వస్తాడు కావాలని.
మరి ఏది ఆ పైది
నిన్న మంచిది ఓ బ్లాస్ చంద్ర నిన్న మంచిది చంద్రబాబుది.
చంద్రబాబు ఆ పైన కూర్చోరా.
ఈరోజు దువ్వూరు మండలంలోని మరి ఎస్సీ కాలనీ మాలవాడ ఈ గ్రామాన్ని మేము సందర్శించడం జరిగింది. గ్రామంలో గ్రామస్తులకు శ్మశాన వాటిక లేకపోవడం అనేది చాలా దారుణం దారుణమైన పరిస్థితి. ఇది గతంలో రోడ్డు ప్రక్కన ఉండింది, కానీ ఆ రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి భూమి వేరే వాళ్ళు దాన్ని స్వాధీనం చేసుకొని రిజిస్టర్ చేసుకొని అగ్రిమెంట్ పాస్బుక్ తయారు చేసుకున్నారు. మరి వీళ్ళకి సేవలు పూడ్చుకోవడానికి కూడా స్థలం లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి వాళ్ళ తరపున మాల మహానాడు మండలాధ్యక్షుడు వినోద్ కుమారు, ఉపాధ్యక్షుడు ఓబులేసు, నియోజకవర్గం ఇన్ఛార్జి మరి వసంత్ కుమార్, అలాగే జిల్లా అధికార ప్రతినిధి రాజశేఖర్, మరి మాల మాలమహానాడు అధ్యక్షులుగా నేను ఈ యొక్క శ్మశానాన్ని సందర్శించాము, చూశాము. మరి ఈ శ్మశానంలో ఇంత పెద్ద రా పెద్ద పెద్ద రాళ్ళు ఉండడం వల్ల కనీసం పూడ్చుకోవడానికి ఆ గుంత తీయడానికి కూడా ప్రొక్లైన్ పెట్టుకోవాలంటే దగ్గర దగ్గర పదివేల నుంచి పదహైదు వేల వరకు ఖర్చు అవుతుంది. మరి గ్రామం ఎక్కడో ఉంది, అక్కడి నుండి ఆ శవాన్ని తీసుకొచ్చేదానికి కూడా మనుషులు ఇంత దూరం తీసుకొని రాలేరు. కాకపోతే ఏదైనా వెహికల్ మాట్లాడుకోవాలంటే కూడా సుమారుగా వాళ్లకు ఐదు వేల రూపాయలు ఖర్చు అదనంగా భారం పడుతూ ఉంది. మరి గతంలో కూడా వచ్చాము, తహసీల్దార్ గారికి ఒక వినతి పత్రం అందించాము. దీన్ని త్వరగా మీరు ఏదో ఒకటి చేయండి సార్ అని చెప్పి చెప్పడం వల్ల చెప్పడం కూడా జరిగింది. అలాగే ఈరోజు ఎంపీడీఓ గారిని కలిసాము, ఎంపీడీఓ గారికి కూడా ఒక వినతి పత్రం అందించాము. అలాగే ఏపీఓ గారు, ఉపాధి హామీ ఏపీఓ గారికి కూడా మేము వివరణ జరిగి వివరణ చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఈ యొక్క ఈ యొక్క స్థలాన్ని సందర్శించి చూసి పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏం కదా అని చూసుకొని దీనికి ఏమైనా చేయాల్సిన ప్రత్యామ్నాయం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా మేము చేస్తామని హామీ ఇచ్చారు. నిజంగా మరి ఎంపీడీఓ గారు బాగా స్పందించారు. మరి మాలలకైతే ఈ యొక్క శ్మశాన వాటికనేది చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి ఖచ్చితంగా అధికారులు దీన్ని స్పందించి వెంటనే కావాల్సిన ప్రహారీ గోడ, ఇక్కడ కావాల్సినటువంటి ఏదైనా గుంతలు పూడ్చడానికి మట్టి తోలిచ్చి ఈ శ్మశాన వాటికను త్వరగా తయారు చేయాలని నేను అధికారులను ముఖ్యంగా కోరుతా ఉన్నా.
సర్లేండి మేడం. సర్లే.
ఇది ఒక నా యొక్క రిక్వెస్ట్గా చెప్తా ఉన్నా, వాళ్ళకి డిమాండ్ కాదు, రిక్వెస్ట్గా చెప్తా ఉన్నా.
సర్లేండి సర్లే.
దయచేసి దీన్ని ఎంత తొందరగా మీరు చేస్తే కూడా అంత మంచిదని ఈ యొక్క విషయంని మీరు గుర్తుంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.
ఈరోజు జిల్లా అధ్యక్షులు మరియు మండల అధ్యక్షులు, నియోజకవర్గ అధ్యక్షులు నేను ఈ శ్మశాన దువ్వూరు మాలవాడకు సంబంధించిన శ్మశానాన్ని సందర్శించడం జరిగినది. తెలుగు రాష్ట్రంలో బహుశా ఇటువంటి శ్మశాన వాటిక ఏ దళితవాడకు లేదు. కనీసం పూడ్చుకోవడానికి కూడా అనుకూలంగా లేదు. ఒక కొండ రాళ్ల గుట్టను దళితులకు అనధికారికంగా ఇక్కడ మీరు శవాలను పూడ్చుకోండి అని చెప్పి కంటి తుడుపు చర్యగా వాళ్లకు కేటాయించడం జరిగింది. దళితులు పుట్టుకతోనే చాలా పేదవారు. ఒక వ్యక్తి చనిపోతే ఐదారు వేలు పెట్టుకునేదానికి కూడా కష్టంగా ఉన్న ఈ పరిస్థితులలో ఒక జేసీబీని పెట్టి ఇక్కడ గుంత తీసి పూడ్చాలంటే పదహైదు నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చు వస్తూ ఉంది. ఈ బా ఈ పరిస్థితులన్నింటినీ ఎంఆర్ఓ గారికి దృష్టికి తీసుకెళ్ళినాము, ఎంపీడీఓ గారి దృష్టికి ఈరోజు తీసుకెళ్లడం జరిగినది. ఉపాధి హామీ ఏపీఓ గారికి కూడా వివరణ.
అందరికీ జై భీమ్. ఇక్కడికి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు చెవుల త్రిపాఠి గారికి, అదేవిధంగా నియోజకవర్గ మైదుకూరు నియోజకవర్గ అధ్యక్షులు వసంత్ కుమార్ గారికి, దువ్వూరు మండల అధ్యక్షులు వినోద్ కుమార్ గారికి, మండల ఉపాధ్యక్షుడు ఓబులేసు గారికి కూడా వీరందరి సమక్షంలో వీరు మమ్మల్ని అడిగిన వెంటనే ఓ జిల్లా కమిటీగా జిల్లా అధ్యక్షులు, జిల్లా అధికార ప్రతినిధి అయినటువంటి రాజశేఖర్ అయిన నేను మేమందరం వచ్చి ఇక్కడ ఎంపీడీఓ గారికి, ఏపీఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. వారిరువురు కూడా సానుకూలంగానే స్పందించారు. గతంలో గత నెలలో రెవెన్యూ సదస్సు జరిగినటువంటి సందర్భాన ఎంఆర్ఓ గారిని కూడా కలసడం జరిగింది. ఆయన గారు కూడా సానుకూలంగా స్పందించి త్వరగానే చేస్తాము అని ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. దయచేసి వీరు అధికారులందరూ కూడా సానుకూలంగా స్పందించి త్వరగా ఈ యొక్క సమస్యను పరిష్కరించినట్లయితే దళితులకు సహకరించినట్లయితుంది. అంతేకాకుండా ముందు జిల్లా అధ్యక్షుడు అయితేనేమి, నియోజకవర్గ అధ్యక్షుడు వాళ్ళ ఇరువురు కూడా చెప్పడం జరిగింది. ఖర్చుల విషయం అమితంగానే ఉంది. రెండు ఊరికి ఈ యొక్క శ్మశానానికి రెండు కిలోమీటర్ల దూరం ఉన్నందున వీరు అక్కడి నుంచి మోసుకొని రావడం శ్మశానాన్ని ఇది చాలా దుర్భరమైన పరిస్థితి. కాబట్టి అధికారులందరూ కూడా ఈ యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని సానుకూలంగా స్పందించి సాధ్యమైనంత తొందరగా ఈ యొక్క సమస్యను పరిష్కరించగలరని మా యొక్క జిల్లా కమిటీ తరఫున మేమందరం కూడా వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ యొక్క మా మనవిని ఆలకించి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి అధికారి దయతో ప్రతి ఒక్కరికి సహకరించండి. లేదంటే లేని పక్షాన తప్పని పరిస్థితుల్లో మేము కూడా ప్రత్యామ్నాయం చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సహకరించగలరని ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి అధికారికి కూడా నమస్కరించుకుంటూ మా యొక్క విన్నపాన్ని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.